నమస్తే, నేను నాయుడు యాదవ్. కర్నాటక సీఎం సిద్ధరామయ్యతో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pavankalyan నిన్న సమావేశం కావడం జరిగింది. ఆంధ్ర కర్ణాటకకు సంబంధించి కొన్ని ఉమ్మడి సమస్యల కోసం ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఆ సందర్భంగా కొన్ని విషయాలు వాళ్ళు చర్చించుకోవడం జరిగింది. కర్ణాటకతో ఆంధ్ర దోస్తానా, కలిసి పనిచేస్తే సమస్యలకు పరిష్కారం, ఏపీ ఉప ముఖ్యమంత్రి Pavankalyan వెల్లడి. కర్ణాటక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pavankalyan పేర్కొన్నారు. కర్ణాటక సరిహద్దులో ఉన్న ఏపీలో ఏనుగుల సమస్య తీవ్రంగా ఉందన్నారు. వాటిని బంధించేందుకు 8 కుంకి ఏనుగులను సమకూర్చేందుకు కర్ణాటక అంగీకరించడంతో హర్షం వ్యక్తం చేశారు. చిత్తూరు, పార్వతీపురం ఏజెన్సీ ప్రాంతాల్లో అడవి ఏనుగులు పంటలు నాశనం చేస్తున్నాయని చెప్పారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతోనూ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రేతోనూ ఆయన గురువారం సమావేశమయ్యారు. సో కొన్ని రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కొన్ని అంశాలపై వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం జరిగింది. కర్ణాటక ఆంధ్ర కలిసి పనిచేస్తే కొన్ని రకాలైన సమస్యలకు పరిష్కారం లభిస్తుందని, అదేవిధంగా ఆంధ్ర నుంచి అక్రమంగా తరలిపోతున్నటువంటి ఎర్రచందనానికి సంబంధించి కొన్ని విధి విధానాలు రూపొందించడం జరిగింది. దానికి సంబంధించిన ఒక చర్చ కూడా జరగడం జరిగింది.